షుగర్ వ్యాధిగ్రస్తులకు ఒక గుడ్ న్యూస్. శరీరంలో చక్కెర స్థాయిలను తెలుసుకోవటానికి ఇకపై ప్రతిసారి సూదితో గుచ్చి రక్తం తీసుకోవాల్సిన పనిలేదు. సంప్రదాయ పద్ధతితో పని లేకుండా సరికొత్త విధానం దాదాపు అందుబాటులోకి వచ్చింది. శ్వాస ద్వారా తెలుసుకునే బెలూన్ లాంటి సరికొత్త పరికరాన్ని హిమాచల్ ప్రదేశ్ ఐఐటి మండి శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారు. ఈ పరికరంలో రోగులు శ్వాసను ఊదితే అది ఆక్సిజన్, బీపీ వివరాలను చెప్తుంది. ప్రత్యేకంగా రూపొందించిన మొబైల్ యాప్లో ఈ రెండు వివరాలతో పాటు అది అడిగే మరికొన్ని వివరాలు నమోదు చేస్తే అన్నింటినీ క్రోడీకరించి శరీరంలో మధుమేహ స్థాయిలను వెల్లడిస్తుంది. ఈ పరికరానికి శాస్త్రవేత్తలు నాన్ ఇన్వాజివ్ గ్లూకోమీటర్ అని నామకరణం చేశారు. ఈ పరికరంతో ఇప్పటివరకు పలు పరీక్షలు నిర్వహించగా మెరుగైన ఫలితాలు వచ్చినట్లు senior project director doctor Ritu తెలిపారు. ఈ నాన్ ఇన్వాజివ్ గ్లూకోమీటర్లో పది మల్టీ సెన్సార్లు అమర్చినట్లు పేర్కొన్నారు. పదహారు వేలకే దీనిని అందుబాటులోకి తీసుకొస్తామన్నారు. Diabetes పరీక్షలకే కాకుండా గుండెపోటు లాంటి ప్రాణాంతక వ్యాధులను గుర్తించే సెన్సార్లు కూడా ఇందులో అమర్చబోతున్నట్లు వివరించారు. ప్రస్తుతం ఈ పరికరం పరిమాణం పెద్దగా ఉందని, దీనిని తగ్గించే ప్రయత్నాల్లో ఉన్నట్లు చెప్పారు.